ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్ రావు ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ జానకిరామ్ చే ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఏప్రిల్, మే, జూన్ రెండు వేల ఇరవై నాలుగు జన్మించిన వారికి ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం డాక్టర్ జానకిరామ్ ఘనంగా సత్కరించిన అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్. ఈ కార్యక్రమం నెల్లూరు ఆచారి వీధి క్లాత్ మర్చెంట్ నందు ఈ సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. సీనియర్ సిటిజన్ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీధర్రావు, general secretary Chunduru Krishnamurthy, treasurer lion Addepalli Subbarao, ముఖ్య అతిథిగా డాక్టర్ జానకిరామ్ తదితరులు సీనియర్ సిటిజన్ సభ్యులు, కుటుంబ సభ్యులతో పాల్గొని జన్మించి వారికి ఘనంగా సత్కరించి అనంతరం అధ్యక్షులు వారు మీడియాతో మాట్లాడారు.
సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అది అసోసియేషన్ ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా ఎన్ జానకిరామ్ గారు, డాక్టర్ గారు ఈ విషయాలన్నీ తెలియని విషయాలు కడుపు గురించి కానీ, నొప్పి గురించి కానీ, లివర్ గురించి కానీ, గ్యాస్ ట్రబుల్ గురించి కానీ, ఆరోగ్య సమస్యలను ఎటువంటి ఏది ఉన్నా కూడా ఆయన వివరించి ప్రతి ఒక్క సభ్యులకు తెలియని విషయాలు తెలుపుతూ మన యొక్క ఉత్సాహాన్ని సంతోషపరుస్తూ ఈ క్రమ ఈ కార్యక్రమానికి హాజరై అందరికీ తెలియపరచడమైనది. కావున ప్రతి ఒక్కరూ డాక్టర్లు అనేది ఒక దేవునితో సమానం. మనం ఎంతో అనుకుంటాం డాక్టరే కదా అని, డాక్టరే దేవుడు. దేవుడు డాక్టర్ రూపంలో ఏర్పడి మన అందరికీ ఆరోగ్యం గురించి కానీ, సమస్యల గురించి కానీ, ఎటువంటి విషయాల గురించి కూడా తెలుపుతూ మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉన్నాం.
చాలామంది నాకు పరిచయస్తులుగానే కనిపిస్తున్నారు, కొంతమంది పేరు కూడా బాగా తెలుసు. కోరేటి రామ్మోహన్ నాతో పాటు సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ three ఆర్ఎస్ఆర్లో చదివారు. ఇంకా మా రిలేటివ్స్ కొందరు ఉన్నారు, బాబన్న కానీ తర్వాత రాధయ్య గారు కానీ చాలామంది ఉన్నారు. చాలామంది ఒక పరిచయంగానే అనిపిస్తున్నారు, కానీ ఏజ్ రీత్యా కొన్ని కొన్ని మార్పులు కాబట్టి ఒక క్షణం లేట్ అవుతా ఉంది. సురేంద్ర కూడా ఒక క్షణం కనుక్కోలేదు, తర్వాత ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచిస్తే అప్పటి అప్పటి అపియరెన్స్ గుర్తొచ్చి గుర్తుపెట్టాను. వాళ్ళు బి సెక్షన్లో ఉండేవాళ్ళు, నేను ఏ సెక్షన్లో ఉండేవాళ్ళు. రామ్మోహన్ నాతో పాటు ఏలోనే ఉండేవాడు. తర్వాత వాళ్ళు మ్యాథ్స్ సైడ్ వెళ్ళారు, నాకు మ్యాథ్స్ రావు కాబట్టి నేను బయాలజీ సైడ్ వెళ్ళాను. ఆ విధంగా సపరేట్ అయిపోయినాము. తర్వాత మళ్ళీ రిటైర్ అయినాక నేను నెల్లూరు వచ్చినాక మళ్ళీ తరచూ కలుసుకుంటూ ఉండేవాళ్ళము. తను స్టేట్ బ్యాంక్లో చేసేవాడు. అక్కడే మా ఇల్లు ఉండడం వల్ల అక్కడ నాకు అకౌంట్ ఉండేది. సో అక్కడ పోయినప్పుడు మాట్లాడుతూ ఉండేవాళ్ళము. సార్ కూడా నాకు ఒక పరిచయము, కానీ క్లోజ్గా మాట్లాడిన సందర్భాలు లేవు. సో ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ మిమ్మల్ని కలుసుకొని మీతో ఆ, కొన్ని విషయాలు పంచుకోవడం, ఎక్స్చేంజ్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. I think ఇది ఒక మంచి అవకాశం, మంచి అదృష్టంగా నేను భావిస్తున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.